Hi viewers, welcome to our channel. Rajamouli garu and Mahesh Babu garu వీళ్ళ కాంబినేషన్లో ఒక మూవీ రాబోతుందన్న విషయం మనందరికీ తెలిసింది. సో ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అన్న విషయాలు ఏం తెలియకపోయినా ఇప్పుడైతే ఈ సినిమాకి సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ వార్త అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదేంటంటే ఈ మూవీ బడ్జెట్ అరౌండ్ ఒక 1000 క్రోర్స్ నుంచి 1500 క్రోర్స్ మధ్యలో ఉంటుందని చెప్తున్నారు. నిజంగా అంత బడ్జెట్ పెడుతున్నారా మరి ఈ మూవీకి? ఒకవేళ పెట్టినా అది రికవరీ చేస్తుందా లేదా? సో ఈ అంశం మీద డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. వారితో ఒకసారి డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడైతే మహేష్ బాబు గారి ఫ్యాన్స్తో పాటు కామన్ సినిమా లవర్స్ అందరూ కూడా ఈ కాంబినేషన్లో మూవీ కోసం వెయిట్ చేస్తున్నారు. అయితే ఈ మూవీ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలియదు, ప్రీ ప్రొడక్షన్ వర్క్ స్టోరీ మీద వర్క్ నడుస్తుందని చెప్తున్నారు. అయితే ఈ సినిమా బడ్జెట్ 1000 కోట్ల నుండి 1500 కోట్ల మధ్యలో ఉంటుందని చెప్తున్నారు సార్. మరి ఇంత బడ్జెట్ అంటే 1500 కోట్లు అంటే ఆల్మోస్ట్ బాహుబలి 2 కలెక్షన్స్. మరి ఇంత బడ్జెట్ రికవరీ చేయగలుగుతుందా? మరి ఉంటుందా ఇంత బడ్జెట్ తోటి సినిమా? మీ ఒపీనియన్ ఏంటి సార్?
బాహుబలి సినిమాకి ఇప్పటికి ఆల్మోస్ట్ 2016 ఎప్పుడు వచ్చింది బాహుబలి. ఇది 2023, 24 అంటే 8 ఏళ్ళు అయిపోయింది. అయి రీచ్ అయినా అయిపోవచ్చేమో. ఎందుకంటే ఎలా ఉందంటే సినిమా మీద ఫస్ట్ ఇంపాక్ట్ అంటే సినిమా మీద ఒక హైప్ క్రియేట్ చేస్తుంది, అది కావాలి. నెక్స్ట్ మార్కెట్ చేసుకోగలగాలి, దానికి తగ్గ ఇమేజ్ మెయిన్ హీరోకి ఉండాలి, డైరెక్టర్కి ఉండాలి. Hero already super star, director ఆ ఇమేజ్ ఉన్న హీరో. వాటన్నిటికీ మించి ఇప్పుడు ఎలా ఉందంటే Tamil cinema, Telugu cinema, Bollywood, Tollywood, Sandalwood అవేటిలో Indian cinema కదా.
అవును
సో ఇండియాలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రతి మూలలో ప్రతి థియేటర్లో రిలీజ్ అవుతుంది. అదే పెద్ద ప్లస్ పాయింట్. మరి అయిపోయింది. ఒక చిన్న స్థాయి దసరా లాంటి మూవీలే ఈరోజు 100 కోట్లు గ్రాస్ అయిపోయింది కదా దసరా మూవీ కదా. అది ఎన్ని కేంద్రాలు రిలీజ్ అయి ఉంటుంది, ఎన్ని రాష్ట్రాలు రిలీజ్ అయి ఉంటుంది చెప్పండి. మరి అలాంటప్పుడు ఇక్కడున్న 29 రాష్ట్రాలలో పోనీ పెద్దగా ప్రాబల్యం లేని రాష్ట్రాలు ఒక 9 తీసేయండి, 20 రాష్ట్రాల్లో ఎన్ని థియేటర్లు, ఎంత కలెక్షన్స్, ఎంత అమౌంటు. పైగా మీరు అన్నట్టు బాహుబలి ప్రకారం లెక్కలు చేసుకుంటే ప్రతి 20 ఏళ్ళకి ఎకనామిక్ రూల్ ప్రకారం ఒక 0 యాడ్ అవుతుందంట. అంటే 1500 కోట్లు 2016లో అయితే ఒకవేళ 20 ఏళ్ళు కానీ అయితే వర్స్ట్ కేసులో అని చెప్పేది, ఎంత మెల్లగా ఆర్థిక వ్యవస్థ కుంటుపడుతున్నా కూడా 20 ఏళ్ళ తర్వాత 1500 కాస్త 15, ఒక 0 యాడ్ అయితే ఎంత అవుతుంది? 15,000 అవుతుంది. అంటే ఎన్ని రెట్లు? 10 రెట్లు కదా.
సో మేబీ ఆ ప్రకారం కూడా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది, కాస్ట్ ఆఫ్ ఎక్స్పెండిచర్ పెరిగింది, సినిమా నిర్మాణం కూడా భారీగా పెరిగిపోయింది, ప్రతిదీ పెరిగిపోయి బిఫోర్ కరోనా ఆఫ్టర్ కరోనా అనేది ఒక సగటు మనిషి ఎక్స్పెండిచర్ కూడా 40% పెరిగిందంట. 40% అంటే చూసుకోండి ఎంత, 40% అంటే ఒక 100 రూపాయలు ఉన్నది 140 రూపాయలు అయిపోయింది కదా. 100 కాబట్టి 140 పెద్ద వేరియేషన్ అనిపించకపోవచ్చు మీకు, కానీ కోటి రూపాయలు విలువ ఉన్నది ఈరోజు 1,40,00,000 అంటే ఎంత వాల్యూ అంటే 140% పెరిగిందంటే కదా. 40 లక్షలు వచ్చేసరికి 40 లక్షల ఎక్స్ట్రా అన్నట్టు అనిపిస్తుంది కదా. మీకు 100కి 40 రూపాయలు పెద్ద తేడా తెలియదు, 140 రూపాయలు అనుకుంటున్నాం. కానీ అదే 40% కోటి రూపాయల దగ్గర వేస్తే 40 లక్షలు ఎక్స్పెండిచర్ పెరిగిపోతుంది. సో అవ్వచ్చు. అండ్ మోర్ ఓవర్ ఆయన ప్రతిదీ రాజమౌళి జక్కన్న ఎందుకు పేరు పెట్టాడు, ఎన్టీఆర్ గారు ఎందుకు పెట్టాడు, అది వాస్తవం. ప్రతిదీ చెప్తారు. చిన్న ఎగ్జాంపుల్ చెప్తారు. RRR సినిమాలో 17 సార్లు తీశారు ఆ స్టెప్. ఆయన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు, చాలా సార్లు చెప్పారు.
అవును చెప్పారు, ఎన్టీఆర్ గారు చెప్పారు.
17 సార్లు తీస్తే రెండోది మళ్ళీ ఓకే చేశారు.
అవును.
మళ్ళీ మిగతా 15 ఎందుకు తీయాలి? పర్ఫెక్షన్ ఏమో, దీనికన్నా కొంచెం బెటర్గా వస్తుందేమో, దీనికన్నా కొంచెం బెటర్గా వస్తుందేమో, దీనికన్నా కొంచెం బెటర్గా వస్తుందేమో, ఓవరాల్ చూస్తే రెండోది బెటర్గా ఉందబ్బా, అదే వచ్చింది. అంటే ఆయన సినిమా నిర్మాణంలో ఎంత ఇబ్బంది పడతాడో, ప్రీ ప్రొడక్షన్లో ఎంత ఇబ్బంది పడతాడో, పోస్ట్ ప్రొడక్షన్లో ఎన్ని నిద్రలేని రాత్రులు గడుపుతాడో, ఎడిటర్తో పాటు కూర్చొని, మ్యూజిక్ కంపోజర్తో కూర్చొని, లిరిసిస్ట్తో కూర్చొని, రైటర్తో కూర్చొని, అది కాకుండా మాక్ డ్రిల్ అని నిర్వహిస్తుంటారు. బాహుబలి చూసారా, ఆ టీం అంతా కలిసి వంటలు ప్రిపేర్ చేయడము, టీంలుగా విడిపోయి గేమ్స్ ఆడిపించడం, ఇవి కూడా జనాల్లోకి తీసుకెళ్ళడం, యూట్యూబ్లో రిలీజ్ చేయడం. ఇప్పుడు రేపు సంక్రాంతి తర్వాత మహేష్ బాబు యుఎస్ వెళ్ళిపోయారంట, వాళ్ళ అబ్బాయితో పాటు అక్కడ ఏదో అక్కడ కోచింగ్ తీసుకుంటున్నాడు కాబట్టి న్యూ ఇయర్ సెలబ్రేషన్ అక్కడికి వెళ్ళాడు ఆయన. వచ్చిన తర్వాత రేపు సంక్రాంతి తర్వాత ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ అయిపోతుంది. అంటే ఎలా ఉండాలి, ఎలాంటి కట్స్ పెట్టాలి, ఏ ట్రైనింగ్ నేర్చుకోవాలి. ఆల్రెడీ ఆయన కొన్ని మార్షల్ ఆర్ట్స్ నేర్చుకుంటున్నాడు, already 6 pack body ready చేస్తున్నాడు మహేష్ బాబు. చూడ్డానికి ఎలాగో హాలీవుడ్ హీరోలా ఉంటాడు. ఇండియన్ సినిమా అయింది, రేపు పొద్దున వరల్డ్ వైడ్ సినిమా అవుతుంది. ఆల్రెడీ ఇప్పటికే అయిపోయింది ఓవర్సీస్లో. ప్లస్ పాయింట్ ఏంటంటే మహేష్ బాబుకి prabhas లాంటి వాళ్ళకి కటౌట్లు, హైటు, వెయిట్, కలరు, చూడడానికి కూడా హాలీవుడ్ హీరోలా ఉంటాడు కదా మహేష్ బాబు. పైగా ఈయన చాలా సందర్భాల్లో చెప్పిన విషయం ఏంటంటే, మహేష్ బాబుతో నేను సినిమా తీయాలనుకుంటున్నాను, బట్ ఈసారి తీస్తే ఒక గూఢాచారం రిలేటెడ్గా తీయాలనుకుంటున్నాను, ఒక ఆ టైపు అన్నాడు. ఒకసారి ఎప్పుడో లాంగ్ బ్యాక్ అండ్ స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు తీయబోదేంటి, గ్లోబ్ ట్రోటింగ్ అడ్వెంచర్ అనే కాన్సెప్ట్ మీద తీయబోతున్నాను.
అవును.
అంటే ఒక pirates of the Caribbean movie, సముద్ర దొంగలు కానీ, లేదంటే ఆ ఎడారుల్లో సంబంధించిన ఏంటి ఎన్ని రకాలుగా ట్రై చేస్తున్నారో చూడండి.
సో వీటన్నిటికీ వెళ్ళాలంటే ఆ టీము యూనిట్ వెళ్ళాలి, వాళ్ళకి ఫ్లైట్ ఛార్జెస్ అయిపోతాయి కదండి కోటి రూపాయల పైన. టీము, ఆ మంది, మార్పలము, ఆ కిట్టు, ఒక్కొక్కరు హోటల్ రూమ్స్ ఎంత అవుతుందండి? ఒక మామూలుగా ఒక ఫ్యామిలీ యూరోప్ ట్రిప్కి వెళ్తేనే దగ్గర దగ్గర 4-5 లక్షలు అవుతుంది కదా. అది కూడా ఏంటి 3 nights 4 daysకి.
అవును.
మరి ఇక్కడ టీము ఎన్ని రోజులు షెడ్యూల్, ఎంత బ్యాచ్ వర్క్లు, తర్వాత post production works, graphics, designing, editing ఎందుకు అవ్వకూడదు? ఇవాళ రేపు ఆ చిన్న చిన్న సినిమాలే సార్ 20 కోట్లు పెట్టాము సార్ అంటున్నారు. మొన్న నితిన్ గారి సినిమా ఎక్స్ట్రాకి 50 కోట్లు అయింది అంటున్నారు. కొందరు ఏముంది, ఫారెన్ వెళ్ళారా? లేదు. భారీ సెట్లు ఉన్నాయా? లేదు. పోనీ భారీ కాస్టింగ్ ఉందా? లేదు. మరేంటి దానికి మరి 50 కోట్లు అయినప్పుడు రేపు పొద్దున్న మహేష్ బాబు సినిమాకి 1000 కోట్లు అంటే ఆశ్చర్యం ఏముందండి? 500 కోట్లు అయితే సింపుల్ కదా, 500 కోట్లు అయితే మీరు నమ్ముతారు కదా. 1500 కోట్లు వచ్చేసరికి క్వశ్చన్ మార్కు. 500కి ఇంకో ఎంత చెప్పినవన్నీ డీటెయిల్గా మీరు రాసుకొని వెళ్తే అంతెందుకండి మహేష్ బాబు రెమ్యూనరేషన్ అయిపోయింది.
అవును.
ఓపెన్గా మాట్లాడచ్చో మాట్లాడకూడదో తెలియదు కానీ వాళ్ళు చెప్తారండి, నేను ఓపెన్గా నేను తీసుకుంటానండి, ఆయన రెమ్యూనరేషన్ ఉంటుందండి నాకు తెలిసి. మరి 1000 కోట్లు అయితే సింపుల్ కదా, మీరు అంటున్న 1500 కోట్లకి ఇంకా 500 కోట్లేగా, లేకపోతే ఇంకో 1200 కోట్లు వేసుకోండి అవుతుంది కదా.
అవును.
ఆ కలెక్షన్స్ కూడా అవుతాయి. ఇవాళ థియేటర్లు కాస్ట్ కూడా ఎలాగున్నాయి, రెంట్లు ఎలాగున్నాయి, టికెట్స్ ఎలాగున్నాయి. టికెట్స్ పైగా థియేటర్ మల్టీప్లెక్స్లోకి వెళ్తే మనం పాప్కార్న్ కొంటే 350 అంటున్నాడు, 350 రూపీస్. ఆడు ఊరికే ఆడిస్తాడు పాప్కార్న్. ఆడు ఎందుకు అంత రేటు పెట్టాడు? ఆ షాప్ వాడు కూడా మళ్ళీ మల్టీప్లెక్స్ వాడు థియేటర్ రెంట్ పే చేయాలి కదా. మరి ఒక్కొక్క టికెట్ 300 150 రూపాయలు తక్కువ లేకుండా ఉంది, వస్తుంది కూడా ఎక్స్పెన్సివ్. ఆ రేంజ్లో చేసుకోగలరు. ఇప్పటి నుంచే ప్లాన్ చేస్తాడు ఆయన రాజమౌళి.
ఓకే.
అంత ఆ స్టామినా ఆ హీరోకి. అదే రాజమౌళి ఏదో జబర్దస్త్ యాక్టర్ని ఎవరో పెట్టి హీరోగా తీస్తే ఆ స్థాయిలో ఎక్స్పెక్ట్ చేయొచ్చా? చేయలేదు. బట్ ఒక మోస్తరుగా. అలాగే నేను వాళ్ళని తక్కువ చేసి మాట్లాడాను నా ఉద్దేశం. Mahesh Babu image super star కదా, ఇంతవరకు ఏవి కూడా ఫ్లాపులు లేవు, అలా వెళ్ళిపోతుంది.
అవును.
అట్టర్ ఫ్లాపులు అయితే లేవుగా, డిజాస్టర్ మూవీలు అయితే ఏం లేవు. సర్కారు వారి పాట కూడా పర్వాలేదు అన్నట్టుగా ఆడింది. అంటే డైరెక్టర్ ఇంకా సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు అనిపించారు కానీ మహేష్ బాబు కూడా ఎక్కడ హ్యాండిల్ చేయలేకపోయాడని మాట రాలేక మొదటి నుంచి కూడా.
అవును.
నిజం లాంటి సినిమా కూడా తేజ గారు సూపర్గా తీశారు. అప్పుడులో జనాలకి ఎక్కకపోవచ్చు, కానీ ఎక్కడ కూడా మహేష్ బాబు అబ్బా ఈ సీన్ బాగా చేయలేకపోయాడు రా, ఇది సరిగ్గా సాటిస్ఫై అని టాక్ లేదుగా. అంటే ఆ మెప్పించే దమ్ము, ఆ కెపాసిటీ ఉన్న hero super star Mahesh Babu. దానికి రాజమౌళి గారు యాడ్ అయితే ఇంకేముందండి, రెండు జోడి గుర్రాలు పరిగెడితే ఎలా ఉంటుంది?
అవును.
మేబీ అంటే నా అనాలిసిస్, నాకు అందిన నాకున్న నాలెడ్జ్ ప్రకారం నేను చెప్పేది ఏంటి, ఆ మార్కు రీచ్ అవుతుంది. ఏముంది, ఆ 1000-1500 కోట్లు వచ్చినా చాలు కదా. తర్వాత మర్చిపోయిన శాటిలైట్ ఉంది, ఓటీటీ ఉంది, ఇన్నో మళ్ళీ స్పాన్సర్లు ఉంటారు, ఆడియో రిలీజ్ వాళ్ళు ఉంటారు. మహేష్ బాబుతో అదే సార్ ఒక డిన్నర్ ప్రోగ్రామ్ చేయించండి సార్, మేము మా చార్టర్లో పంపిస్తాము అన్నట్టు ఆడేవాళ్ళు కూడా ఉన్నారండి. అంత ప్లాన్ చేయకుండా ఉండదు కదండి. ఈ మాత్రం మోస్తరుగా ఎంత పెట్టుబడి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇల్లు కడుతున్నారు, ఓకే మనకి ఇల్లు కట్టడానికి గ్రూప్ హౌస్ మనకు 1.5 కోటి అవుతుంది, నెల కనీసం ఒక 60-70 వేలు రెంట్లు వస్తాయనే కడతాడు. 60-70 వేలు రెంట్ రాకపోతే 1.5 కోటి పెట్టడు అక్కడ. ఎందుకు పెడతాడు? ఎప్పుడో ఎవడో వచ్చి గెస్ట్గా వచ్చి ఉంటాడంటే 1.5 కోటి పెట్టి ఇల్లు కడతాడా? కట్టడుగా. ఇది అంతే. పైగా కేఎల్ నారాయణ గారు అంటే గతంలో సంతోషం, రాఖీ ఇలాంటి బ్లాక్ బాస్టర్ ఆయన అప్పుడప్పుడు తీసిన సూపర్ హిట్టే. అటువంటి కేఎల్ నారాయణ గారు ప్రొడ్యూసర్ కదా. అంటే హాలీవుడ్ రేంజ్లో అడ్వెంచర్స్గా ఎక్కువ అడ్వెంచర్ పార్టే ఉంటుందంట. ఆ ఫైట్సే ఎక్కువ ఫార్మ్లో తీయబోతున్నారంట. ఫార్మ్లో ఒక రోజుకి ఎంత ఖర్చు అవుతుందండి కదా, మన ఖర్చు రీచ్ అయిపోయినట్టుగా. సో మీకు ఆన్సర్ దొరికినట్టునా?
అవును sir.
That is Jakkanna and super star Mahesh Babu. ఇద్దరు ఫ్యాన్స్ కూడా ఆల్ the best మీ ద్వారా.